నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి 9807556789.
ఏపీ మంత్రివర్గ కూర్పుపై సుదీర్ఘ కసరత్తు కొనసాగింది. ఏ పార్టీకి ఎన్ని మంత్రి పదవులు ఇవ్వాలనే దానిపై చర్చ జరిగింది. ఆశావహులు టీడీపీ అధినేత Chandrababu ఇంటికి క్యూ కట్టారు. మరోవైపు ఇవాళ కూటమి ఎమ్మెల్యేలు సమావేశమై శాసనసభ పక్ష నేతగా Chandrababu ను ఎన్నుకోబోతున్నారు.
బుధవారం ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువుదీరబోతోంది. ఉదయం 11:27 నవ్యాంధ్రప్రదేశ్ మూడో ముఖ్యమంత్రిగా Chandrababu నాయుడు ప్రమాణం చేస్తారు. ఆయనతో పాటు పలువురు నేతలు మంత్రులుగా ప్రమాణం చేయబోతున్నారు. ఈ మంత్రివర్గ కూర్పుపై Chandrababu ఇంట్లో సుదీర్ఘ కసరత్తు కొనసాగింది. ఏ పార్టీకి ఎన్ని మంత్రి పదవులు ఇవ్వాలి, ఎవరెవరిని కేబినెట్లోకి తీసుకోవాలనే దానిపై చర్చించారు. జిల్లాల వారీగా ఎవరిని మంత్రివర్గంలోకి తీసుకోవాలనే దానిపై డిస్కస్ చేశారు. అనుభవం, వివిధ సామాజిక వర్గాలకు ప్రాధాన్యత అంశాలను పరిగణలోకి తీసుకుంటారని తెలుస్తోంది. Chandrababu తో పాటు ఎంతమంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేస్తారన్నది ఆసక్తికరంగా మారింది. మంత్రివర్గంలోకి బీజేపీ, జనసేనల నుంచి ఎవరెవరిని తీసుకోవాలనే దానిపై కసరత్తు పూర్తయినట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఆ పార్టీల అగ్రనేతలు ఓ జాబితాను సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. ఇక ఆశావహులు Chandrababu ఇంటికి క్యూ కట్టారు. ఆయన దృష్టిలో పడేందుకు పెద్ద ఎత్తున తరలివచ్చారు. మరోవైపు ఇవాళ ఎన్డీఏ శాసనసభాపక్ష సమావేశం జరుగుతుంది. ఎన్డీఏ ఎల్పీ నేతగా Chandrababu ను ఏకగ్రీవంగా ఎన్నుకుంటారు. విజయవాడలో ఉదయం 9:30 తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి శాసనసభాపక్ష సమావేశం జరుగుతుంది. Chandrababu ను ఎల్పీ నేతగా Pawan Kalyan ప్రతిపాదించే అవకాశం ఉంది. ఈ ప్రతిపాదనను బీజేపీ ఎమ్మెల్యేలు బలపరుస్తారని తెలుస్తోంది. ఇలా ఏకగ్రీవంగా చేసిన తీర్మానాన్ని గవర్నర్కు పంపుతారు. ఈ తీర్మానం అందాక ఏపీలో ప్రభుత్వ ఏర్పాటుకు ఎన్డీఏ కూటమిని గవర్నర్ ఆహ్వానిస్తారు.